Bapatla జిల్లా కర్లపాలెం మండలంలో పేదరికం, అనారోగ్యం లేని గ్రామాలుగా తీర్చిదిద్దటమే సుస్థిరాభివృద్ధి లక్ష్యాల స్థానీకరణ అని ఎంపీపీ యారం వనజ తెలిపారు. కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో గ్రామాల సుస్థిరాభివృద్ధిపై సర్పంచులు, కార్యదర్శులు, ఐసీడీఎస్ సూపర్వైజర్లు, సచివాలయం సిబ్బంది రెండు రోజుల పాటు జరిగే శిక్షణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి.
పిల్లలందరి విద్య మరియు భద్రత కోసం నా స్వరం పెంచండి మరియు బాల్య వివాహ రహిత.
సర్పంచ్లకి, అదేవిధంగా విచ్చేసినటువంటి పంచాయతీ సెక్రటరీలకి, డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, సర్వేర్లు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇరవై నాలుగు ఒక మ్యాజిక్ ఫిగర్, పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, పన్నెండు ఇంటూ రెండు ఇరవై నాలుగు మ్యాజిక్ ఫిగర్, వెరీ గుడ్, మంచిది. ఈరోజు మనందరం కూడా ఈ యొక్క డెవలప్మెంట్ గోల్ దీని మీద మన మండలం నుంచి ఇద్దరు సెక్రటరీలు, మండల ఆఫీసర్లు కూడా గత నెలలో జిల్లా పరిషత్లో ట్రైనింగ్ తీసుకుని వచ్చినారు. దాని ప్రకారం ఆ ట్రైనింగ్ లో వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన మండలంలో వచ్చినట్టు మీ అందరూ కూడా ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి దీని అందరూ కూడా ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఏం చేయాలి అనేటువంటి ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర గ్రామ స్వరాజ్య అభియాన్ నిధులతో రాష్ట్ర గ్రామీణాభివృద్ధి మరియు పంచాయతీరాజ్ శిక్షణా సంస్థ ఆధ్వర్యంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణ అంశాలపై మండల స్థాయిలో మొదటి విడత శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. మొదటి బ్యాచ్గా పన్నెండు పదమూడు తేదీలు, రెండో బ్యాచ్గా పదహారు పదిహేడు తేదీలు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గ్రామం సుపరిపాలన సుపరిపాలన కలిగిన గ్రామం, మహిళా స్నేహపూర్వక గ్రామం, పేదరికం లేని మెరుగైన జీవనోపాధి కలిగిన గ్రామం, సమృద్ధిగా నీరు కలిగిన గ్రామం, సామాజిక న్యాయము మరియు భద్రత కలిగిన గ్రామం, స్వయం సమృద్ధి మౌలిక వసతులు కలిగిన గ్రామం, పచ్చదనము పరిశుభ్రత కలిగిన గ్రామం తదితర అంశాలపై రిసోర్స్ పర్సన్స్ జిల్లా స్థాయిలో శిక్షణ పొంది మండల స్థాయి అధికారులచే అవగాహన కలిగించే దిశగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రశ్నార్థకంగా ఉన్న పరిస్థితుల్లో మండలంలోని ప్రతి గ్రామము ప్రస్తుత ప్రజల అవసరాలు తీర్చడంతో పాటు భవిష్యత్ తరాల వారికి వనరులను మిగులుస్తూ వాటిని సద్వినియోగం చేసుకున్న ద్వారా ప్రజల జీవన ప్రమాణ.